Varalakshmi వ్రతంలో తోరంకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ తోరమును కట్టుకునేటువంటి సందర్భంలో ఒక మంత్రం ఉంటుంది. సోషల్ మీడియాలో మరియు కొంతమంది పండితులు కూడా ఈ తోరం మంత్రాన్ని చాలా తప్పుగా ఉచ్చరిస్తూ ప్రచారం చేస్తూ ఉన్నారు. తప్పుగా ప్రచారంలో ఉన్నటువంటి మంత్రాలు ఒక్కసారి ఆ శ్లోకాలు తప్పుగా ఉన్నటువంటివి స్క్రీన్ మీద చూపిస్తున్నాను, చూడండి. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌఖ్యం దేహిమే రమే. ఇది తప్పుగా ప్రచారం అవుతున్నటువంటి శ్లోకము. అదేవిధంగా బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌభాగ్యం దేహిమే రమే. ఇది కూడా తప్పుడుగా ప్రచారం అవుతున్నటువంటి శ్లోకము. ఈ శ్లోకాన్ని కొంతమంది పండితులు కూడా ఇలా తప్పుగా ఉచ్చరిస్తూ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇవి రెండు కూడా చాలా తప్పుగా ఉన్నటువంటి శ్లోకాలు. మరి అసలైనటువంటి శ్లోకం ఏంటి? స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహిమే రమే. ఇది అసలైనటువంటి తప్పులు లేనటువంటి శ్లోకం. ఇప్పుడు మీకు సందేహం వస్తుంది, దీనికి దానికి ఏ విధంగా తప్పు అని మీరు ఎలా చెప్తున్నారు అని. ఇప్పుడు స్క్రీన్ మీద చూపించేటువంటి ఈ శ్లోకం చూడండి. ఇది మొత్తానికి నాలుగు పాదాలతో కూడుకున్నటువంటి శ్లోకం. బధ్నామి దక్షిణే హస్తే ఒక పాదము, నవసూత్రం శుభప్రదం రెండవ పాదము, పుత్ర పౌత్రాభివృద్ధించ మూడవ పాదము, సౌభాగ్యం దేహిమే రమే ఇది నాలుగవ పాదం. ఇది నాలుగు పాదాలతో ఉన్నటువంటిది. మొదటి పాదంలో ఎనిమిది అక్షరాలు, రెండవ పాదంలో ఎనిమిది అక్షరాలు, మూడవ పాదంలో ఎనిమిది అక్షరాలు, నాలుగవ పాదంలో ఎనిమిది అక్షరాలు ఉండాలి. అలా ఎనిమిది అక్షరాలు ఉంటేనే అది కరెక్ట్ శ్లోకం. ఇప్పుడు ఈ ఈ శ్లోకాన్ని ఒకే వరుసలో అంటే పదహారు అక్షరాలతో మనకు ప్రచారంలో ఉంది. పదహారు ఒకే వరుసలో రెండు పాదాలు ఉన్నాయన్నమాట. అయితే ఇప్పుడు స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ శ్లోకం చూడండి. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం. మొదటి లైన్లో పదహారు అక్షరాలు ఉన్నాయి. రెండవ లైన్లో కూడా పదహారు అక్షరాలే ఉండాలి. ఎనిమిది ప్లస్ ఎనిమిది పదహారు. పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌఖ్యం దేహిమే రమే. ఈ ఈ వరుసలో పదిహేడు అక్షరాలు ఉన్నాయి. అంటే ఒక అక్షరం ఎక్కువగా ఉంది. ఇది తప్పు. రెండవది మమ సౌభాగ్యం దేహిమే రమే అనేటువంటి శ్లోకములో పద్దెనిమిది అక్షరాలు ఉంటాయి. ఇది తప్పు. మరి కరెక్ట్గా ఎట్లా చెప్తున్నామంటే బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహిమే రమే. ఈ శ్లోకంలో కరెక్ట్గా పదహారు అక్షరాలు ఉంటాయి. పైన ఎనిమిది అక్షరాలు, కింద ఎనిమిది అక్షరాలు. బధ్నామి దక్షిణే హస్తే నవ సూత్రం శుభప్రదం. చూసారా, పదహారు అక్షరాలు. రెండవ లైన్లో పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహి మే రమే పదహారు. ఇది కరెక్ట్ శ్లోకము. కనుక తప్పుగా ప్రచారంలో ఉన్నటువంటి శ్లోకాల జోలికి వెళ్ళకండి. సరైనటువంటి శ్లోకం చదువుకుంటేనే సరైన ఫలితం కలుగుతుంది. ఈ విషయం ఎక్కువ మందికి తెలియాలి, తెలియ తెలియపరచాల్సినటువంటి బాధ్యత మీదే. కనుక తప్పకుండా ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే.